హరి ఓం శ్రీ గురుభ్యో నమః. Jai Hindu టీవీ ప్రేక్షకులకు స్వాగతం. వారఫలాల కార్యక్రమానికి నమస్కారం. 26 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 1 నవంబర్ 2025 శనివారం వరకు మేషరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే మేషరాశి వారికి అర్ధాష్టమ గురువు వక్రగతి, పంచమంలో కేతువు, షష్టమంలో శుక్రుడు, సప్తమ రవికుజులు సంచారం, అష్టమ బుధుడు, భాగ్యస్థిత చంద్రుడు, ఏకాదశ రాహు, ద్వాదశంలో శనైశ్వరుడి యొక్క సంచారం. ఇక మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం, దీంతో పాటుగా సప్తమంలో రవికుజులు, అర్ధాష్టమంలో గురువు అతిచారంలో రావటం. ఇప్పుడు ఒక విధంగా మేషరాశి వారికి మధ్యమైన ఫలితాలు ఈ వారంలో గోచరిస్తూ ఉన్నాయి. తలపెట్టే ప్రతి పనిలో ఆత్మవిశ్వాసంతో కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ఏలినాటి శనితో పాటు సప్తమ రవికుజుల యొక్క సంచారం వల్ల మేషరాశి వారి ఖర్చులు పెరుగుతాయి. అనవసరమైన ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు వస్తాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవటం చెప్పదగ్గ సూచన. ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు పెట్టేవారు కొంత సమయాన్ని చూసుకుని ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. మానసికంగా ధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించగలుగుతారు మేషరాశి వారు. ఇక వృత్తిపరమైన విషయాల్లో మార్పులు చేర్పులు, కొంత మీరు ఏదైనా మార్పులు చేసుకునేటట్లయితే కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. పార్ట్నర్షిప్లు, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేవారు కొంత సమయాన్ని తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఇక నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునేవారు ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో మీరు నిర్ణయం తీసుకోవటం అన్ని విషయాల్లో శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. తృతీయంలో ఉన్న గురు సంచారం కూడా అర్ధాష్టమ గురువు అతిచారంలో రావటం వల్ల విద్యార్థులకు విద్యా సంబంధితమైన విషయాల్లో కొంత ఉత్సాహం తగ్గుతుంది. కాబట్టి ఫోకస్, కాన్సన్ట్రేషన్ అనేది చాలా తక్కువగా ఉండేటువంటి అవకాశాలు మేషరాశి వారికి గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి అష్టమ బుధుని యొక్క సంచారం వల్ల కాస్త మొండితనం, చెప్పిన మాట వినకపోవటం, పిల్లల్లో విద్యా విషయాల్లో ఆ క్రమశిక్షణ, ఫోకస్ అనేది తగ్గేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా షష్టమంలో శుక్రుని సంచారం, లాభస్థిత రాహు సంచారం వల్ల విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆర్థిక పరంగా financial investments, exporting, importing, construction, legal, speculation విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక మేషరాశి వారికి భాగ్యస్థిత చంద్రుడి యొక్క సంచారం వల్ల ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. సినీ కళారంగాల వారికి చాలా ప్రోత్సాహకరమైనటువంటి విషయాలు చెప్పుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. ఏలినాటి శని ప్రభావంతో ఉండేటువంటి మేషరాశి వారికి ప్రయాణాల విషయాల్లో, వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో నష్టాలు జరగకుండా జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు.
మేషరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారంలో మేధా దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలు చదువుకోండి గురువారం రోజు. అలాగే మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ చాలీసా స్తోత్రాలు చదువుకోవటం. శనివారం రోజు శనైశ్వరుని యొక్క కోనస్థ పింగళ స్తోత్రాన్ని శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాన్ని చేసుకోవటం మేషరాశి వారికి అన్నింటా కూడా శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ఇటు ఆర్థిక పరంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా ప్రతి పనిలో కూడా ఒక సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తాయి. ఆరోగ్య విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. కుటుంబ విషయాల్లో సహాయ సహకారాలు పెరుగుతాయి. వ్యాపార పరంగా నష్టాలు కలగకుండా ఆర్థికంగా పరిస్థితులు మెరుగుపడేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు ముఖ్యంగా ప్రతి గురువారం కూడా శివాలయ దర్శనాన్ని చేసుకోండి, దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల అన్నింటా శుభప్రదమైన ఫలితాలను సాధించుకునేటువంటి వారంగా మేషరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.